హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. మన అనంతపురం జిల్లా ఎస్పీ గారు రాజశ్రీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మనం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్లో రికవరీ కోసం కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు గుంతకల్ రూరల్ సిఐ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కసాపురం ఎస్ఐ గారు టిపి వెంకటస్వామి మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈరోజు అంటే 4/12/24 తేదీ మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో శివాలయం దగ్గర ఉండేటువంటి ఈ ఫకీరప్ప కాలనీలో కసాపురం పిఎస్ లిమిట్స్లో ఉంటుంది. ఇక్కడ మోటార్ సైకిల్ దొంగతనం చేసేటువంటి ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేర్లు బి వంశీ, ఇంకొకతను హేమంత్ కుమార్, ఎస్ హేమంత్ కుమార్ అనేటువంటి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుండి కసాపురం పోలీస్ స్టేషన్కి, గుంతకల్ 1 టౌన్ పోలీస్ స్టేషన్కి, గుంతకల్ 2 టౌన్ పోలీస్ స్టేషన్కి ఇంతకుముందు ఈ స్టేషన్లో మనకు కేసులు రిజిస్టర్ అయినటువంటి ఆ కేసులకు సంబంధించినటువంటి మొత్తం 7 కేసులకు సంబంధించి మొత్తం 9 మోటార్ సైకిళ్ళను మనం రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా 5:30 గంటల సమయంలో ఈరోజు సాయంత్రం 5 గంటల సమయంలో ఈ ఇండ్లలో దొంగతనాలు చేసేటువంటి ముద్దాయిలైనటువంటి ఎస్ షేక్షావలి అతన్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని మనము ఈ డిఆర్ఎం ఆఫీస్ పోయేటువంటి గుంతకల్ టౌన్లో డిఆర్ఎం ఆఫీస్కి పోయేటటువంటి భవానీ గుడి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. అతని ఇంటరాగేషన్లో అతను మొత్తం నాలుగు కేసులకు సంబంధించి, అంటే కసాపురము పిఎస్కి సంబంధించిన రెండు కేసులు, గుంతకల్ వన్ టౌన్కి సంబంధించినటువంటి రెండు కేసులు, మొత్తం నాలుగు కేసులకు సంబంధించి అతను ముద్దాయిగా ఉన్నాడు. అతను కాకుండా ఇంకొక ముద్దాయి కూడా పరారీలో ఉన్నాడు, మస్తాన్ అని చెప్పేసి. వాళ్ళ దగ్గర నుంచి మనం రికవరీలో 10 తులాలు, అంటే దాదాపు సుమారుగా 104 గ్రాముల బంగారు, దాని విలువ సుమారు 7 లక్షల రూపాయలు ఉంటుంది. దాన్ని మనం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు దొంగతనాలకు ఉపయోగించేటువంటి ఒక పల్సర్ మోటార్ సైకిల్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఈ రికవరీలో ముఖ్యంగా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసినటువంటి, శ్రద్ధ చూపించినటువంటి మన రూరల్ సిఐ గారు ప్రవీణు, కసాపురం ఎస్ఐ గారు వెంకటస్వామి మరియు మన కసాపురానికి సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ సుంకన్న, కానిస్టేబుల్ జాఫర్, కిషోర్, రాఘవేంద్ర, నాగేశ్వరరావు, భూపతి మరియు అంజీ, ఈ మిగతా సిబ్బందిని, వీళ్ళను మిగతా సిబ్బందిని కూడా వాళ్ళకు ప్రతిభకు సంబంధించినటువంటి మనము రివార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ఎస్పీ గారికి కూడా ఇంకా స్పెసిఫిక్ రివార్డ్స్ కోసము వాళ్ళ పేర్లు రికమెండ్ చేయడం జరుగుతుంది. Thank you అండి. మీరు చూసింటారు సోషల్ మీడియాలలో, ఇప్పుడు మనకు గుంతకల్ వన్ టౌన్ సిఐ గారు మనోహర్ గారు మనకు ఒక లాక్ను ఇంట్రడ్యూస్ చేసి చూపిస్తున్నారు పబ్లిక్కి. అది మనం ఎక్కడికైనా ఇళ్ళలో నుంచి మనం ఎక్కడికైనా ఊర్లో పోయేటప్పుడు ఆ లాక్ వేసుకుని పోయినామని అంటే, కొద్దిగా ఎవరన్నా టచ్ చేశారంటే దానికి ఒక రకమైన బీప్ లాంటిది ఒక సౌండ్, అంటే కికి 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 అని ఒక సౌండ్ వస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ సౌండ్ నైట్ టైంలో ఎవరన్నా దొంగలు కానీ ఎవరన్నా కానీ ఆ లాక్ని ఎవరన్నా పట్టి లాగడం కానీ ఏదైనా దొంగతనానికి ఎవరన్నా అటెంప్ట్ చేసినారని అంటే అందరినీ అలా అది అలర్ట్ చేస్తుంది. అందుకనే మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ పెద్ద అమౌంట్ ఏం కాదు, అది సుమారుగా 400 రూపాయల కన్నా తక్కువనే ఉంది. అది ఇంకా మేము తక్కువ రేటుకే తెప్పించి ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరూ ఇది కొనుక్కుంటే సాధ్యమైనంత వరకు ఈ దొంగతనాలు అనేటువంటి నియంత్రించడం జరుగుతూ ఉంటుంది. Thank you అండి. ఏరియానే కాదు, ఒక ఏరియానే కాదు, మనము మొత్తం గుంతకల్లు కాదు, గుంతకల్ సబ్ డివిజన్ కానీ అనంతపురం అంతా మాదే, మనదే. మనము ఎక్కడ కూడా అంటే ఒక ఏరియాలో జరగకూడదని కాదు, మొత్తం ఎక్కడ కూడా అనంతపురం జిల్లాలో కానీ ఏపీలో కానీ ఎక్కడ జరగకూడదనే మనం కాన్సన్ట్రేట్ చేస్తాము. పబ్లిక్ కూడా ఎక్కడికక్కడ మీరు చూస్తూనే ఉంటారు, ప్రెస్లో కూడా వస్తూ ఉంటుంది. డైలీ ఒక పోలీసులు ఒక డ్యూటీలో భాగంగా ఎక్కడంటే అక్కడ పబ్లిక్ని, ఆటో వాళ్ళని విలేజ్లలో పోయి, విలేజ్లలో కూడా మనకు ఉండేటువంటి విలేజ్లలో కూడా చిన్న మీటింగ్ లాగా కండక్ట్ చేసి 100 మంది ఉంటే 100 మంది ఉండే, 50 మంది ఉంటే 50 మంది ఉండని, ఎంతమంది అన్నా ఉండని ఒక అవేర్నెస్ అనేది కలిగిస్తున్నాం. ఇది ఒకటే కాదు, రోడ్ యాక్సిడెంట్ల గురించి కానీ, ఈ చైల్డ్ వాళ్ళ గురించి, చిన్నపిల్లలు లవ్ అని చెప్పేసి మైనర్లుగా ఉండేటప్పుడే లవ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు తెలిసి తెలియని వయసు కాబట్టి చిన్నపిల్లల విషయం. అదేవిధంగా ఎన్డీపీఎస్, ఇప్పుడు డ్రగ్స్ గురించి కానీ గంజాయి గురించి కానీ ఇటువంటి విషయాలు కూడా మనం రోడ్ యాక్సిడెంట్ల గురించి కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి మనకు, అవి కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మనం అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.